Hello అండి, welcome back to Jireh Vlogs. నేను ఈరోజు ఇంట్లో మెంతులు గుడ్లు పులుసు చేశాను అండి. కర్రీ చాలా టేస్ట్ ఉంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే నానబెట్టుకున్న మెంతులు, ఆనియన్స్, ఎగ్స్ అండ్ కొంచెం చింతపండు. చింతపండు ముందుగానే నేను నానబెట్టుకున్నా అండి, దాని జ్యూస్ తీసుకున్నా. ఫోర్ ఆనియన్స్ తీసుకొని సన్నగా తరిగి పెట్టుకున్నా. ఎగ్స్ ఫ్రై చేయడం గురించి బాణలు తీసుకొని అందులో కొంచెం ఆయిల్, టర్మరిక్ పౌడర్ వేసి ఎగ్స్కి ఘాట్లు పెట్టి నేను ఫ్రై చేస్తానండి. ఈ ఎగ్స్ అనేది ఆప్షనల్ మాత్రమే, మీకు కావాలంటే ఎగ్స్ వేసుకోవచ్చు, లేకుంటే ఓన్లీ మెంతుల పులుసే పెట్టుకోవచ్చు, అలా కూడా చాలా బాగుంటుంది. అయితే మెంతుల్ని మాత్రం ముందుగా మీరు నైట్ అంతా నానబెట్టుకోవాలండి. అప్పటికప్పుడు పెట్టుకొని చేస్తా అంటే కుదరదు, రాదు కూడా, కర్రీ బాగోదు. ఇప్పుడు నేను కర్రీకి కావాల్సిన జీరా పౌడర్ అండ్ మెంతి పొడి అండ్ ఆనియన్స్ వేసి ఫ్రై చేస్తానండి విత్ కర్రీ లీవ్స్ అండ్ చిల్లీస్తో. ఈ ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత నానబెట్టుకుని ఉంచుకున్న మెంతులు యాడ్ చేయాలండి. ఈ మెంతులు ఆయిల్లోనే బాగా ఫ్రై చేయాలి. ఫ్లై అలా ఫ్రై చేస్తేనే ఆ ఫ్లేవర్ అనేది వస్తుంది, చాలా బాగుంటుంది కూడా. అలా కలుపుకున్న తర్వాత లిడ్ పెట్టి ఒక త్రీ మినిట్స్ వరకు ఫ్రై చేయండి. తర్వాత లిడ్ తీసి బాగా కలిపిన తర్వాత దీనికి కావాల్సిన కారం మనం యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఇందులో వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం పొడిని వేస్తున్నాను. వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసానండి. అలానే సాల్ట్ అనేది నేను ముందుగానే ఆనియన్స్తో వేసేసా అండి. అవి బాగా ఫ్రై అవ్వాలని చెప్పి ఆనియన్స్తోనే నేను సాల్ట్ అనేది యాడ్ చేశాను. కారం వేసాక మళ్ళీ మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఉంచుకోండి. అది ఆయిల్ పైకి వస్తుంది. మళ్ళీ తీసి దాన్ని బాగా కలుపుకున్న తర్వాత ఎగ్స్ యాడ్ చేయండి. ఎగ్స్ యాడ్ చేసిన తర్వాత వాటిని కూడా బాగా మిక్స్ చేయండి. వాటిలో ఆ కారంలో మిక్స్ చేసిన తర్వాత మనం పక్కకు పెట్టుకున్న చింతపండు రసం ఉంది కదా, ఆ రసాన్ని మనం ఇందులో యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత బాగా కలిపి పెట్టుకోవాలండి. కలిపిన తర్వాత ఇందులో ముక్కలు అనేవి ఏమి వేరేవి లేవు కాబట్టి బాయిల్ అవ్వాల్సినవి హై ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. ఒక six five to six minutes boil అయిన తర్వాత కర్రీ దగ్గరికి అయిపోతుంది. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఆపేసేయండి. కర్రీ అయితే చాలా టేస్ట్ ఉంటుంది, ట్రై చేయండి. మా కర్రీ నచ్చినట్లయితే please subscribe my channel and like and share. Thank you.